కాలంలో ఎలాంటి ప్రోగ్రామ్స్ నిర్వహించినా డ్రెస్ కోడ్ అనేది కామన్ అయిపోయింది. ముఖ్యంగా డ్యాన్సర్లకి, క్రికెటర్లకి, ఈవెంట్స్కి కామన్ అయిపోయింది. అందుకే ఆ వ్యాపారానికి కూడా మార్కెట్లో భారీగా డిమాండ్ ఉంది. దీంతో గోదావరిఖనికి చెందిన వీరు గౌడ్ అనే వ్యక్తి టీషర్ట్ మరియు కప్ ప్రింటింగ్ చాలా తక్కువ ధరలకు అందుబాటులోకి తీసుకొచ్చాడు. ఇంకా బల్క్గా ఆర్డర్ చేసిన వారికి భారీ ఆఫర్ ఇస్తామని అంటున్నారు వీరు గౌడ్. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనికి చెందిన వీరు గౌడ్ వీరు ఫ్లెక్స్ ప్రింటింగ్తో ఫ్లెక్సీలు ప్రింట్ చేస్తుంటాడు. ఈ మధ్య కాలంలోనే టీషర్ట్ మరియు కప్ ప్రింటింగ్ ప్రారంభించాడు. ప్రస్తుతం మార్కెట్లో ఈ బిజినెస్ భారీగానే డిమాండ్ ఉండటంతో వ్యాపారం అయితే బాగానే నడుస్తుందని వీరు గౌడ్ తెలిపాడు. ఇక మొదటిసారి ఈ టీషర్ట్ ప్రింటింగ్ అందుబాటులోకి రావడంతో అందులో ఇక్కడ కళాకారులు, క్రీడాకారులు ఎక్కువ ఉండటం మూలన కస్టమర్ల కోసం ప్రింటింగ్ కాస్ట్ యాభై శాతం తగ్గిస్తున్నట్లు వీరు తెలిపాడు.
ఈ లక్ష్మీనగర్లో చాలా పాత ఓల్డ్ షాప్ ఉండేది. ఆ, గత కొంతకాలంగా లక్ష్మీనగర్లో షాప్ ఉండేది. Last one year back Veer flexi ప్రింటింగ్తో ఇక్కడ నూతనంగా ఆ, flexi, photo print, photo frames, ఆ, కప్స్, టీ షర్ట్స్, ఆ, ప్రతి ఎవ్రీథింగ్ ప్రింటింగ్ అవుతుందండి.
సాధారణంగా అయితే టీషర్ట్ ప్రింటింగ్ రెండు వందల యాభై ఉంటే ఇక్కడ నూట ఇరవై ఐదు రూపాయలకు మాత్రమే వస్తుందని వీరు గౌడ్ తెలిపాడు. పాటు గిఫ్ట్లు ఇవ్వడం ట్రెండ్గా మారింది. దీంతో అలాంటి కార్యక్రమాలకు గిఫ్ట్ ప్రింటింగ్ కూడా అందుబాటులో ఉందని వీరు గౌడ్ తెలిపాడు. Light frames, printing frame, pillows printing, keychain printing, glass printing, cup printing వంటివి అందుబాటులో ఉన్నాయని వీరు గౌడ్ తెలిపాడు. ఇక ముఖ్యంగా ఇక్కడ ఫ్లెక్స్ సెట్ల నుండి వీడియోస్ పెన్ డ్రైవ్లోకి రికవర్ చేసి ఇస్తారు. పూర్వం సంబంధించిన డీవీసీ అలాగే డివిడి, వీసీడీ లాంటి వాటి నుండి తొంభై శాతం డ్యామేజ్ అయినా సరే ఆ డేటాను రికవర్ చేసి ఇస్తామని వీరు గౌడ్ తెలిపాడు. దీనికి ఛార్జీలు మాత్రం డేటా కండిషన్ బట్టి చేస్తామని వారు తెలిపారు.
మా దగ్గర ప్రత్యేకత ఆ, ఆర్డర్పై అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆఫర్ కలదు. మా దగ్గర special old cassettes, old cassettes అంటే విహెచ్ఎస్ కానీ డివిసి కానీ రీల్ మెథడ్లో ఉన్న వాటిని పెన్ డ్రైవ్లో ఇవ్వ ఇవ్వగలుగుతాం. ఆ, వాటికి ఆ, ఒక నిమిషం. క్యాసెట్ కండిషన్ బట్టి కాస్ట్ ప్రైస్ నిర్ణయించబడుతుందండి. క్యాసెట్ డ్యామేజ్ ఎక్కువగా ఉంటే ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుంది, డ్యామేజ్ తక్కువ ఉంటే తక్కువ ప్రైస్లో మీకు పెన్ డ్రైవ్లో వేసి ఇవ్వగలుగుతాము. మా దగ్గర pen drives, memory cards, everything available.